ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో మాజీ ఎంపీ ఉండవల్లి అరుణ్ కుమార్ విశ్లేషకులు. ఆయన నిర్వహించే విలేకరుల సమావేశాలకు ఒక ప్రత్యేకమైన గుర్తింపు ఉంటుంది. తాజాగా రాజమండ్రిలో ఆయన ఏర్పాటు చేసిన ప్రెస్ మీట్ రాజకీయ వర్గాల్లో పెను సంచలనం సృష్టిస్తుంది. ముఖ్యంగా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుపై ఉన్న వివిధ కేసులు, వాటి ప్రస్తుత స్థితిగతులు మరియు న్యాయపరమైన చిక్కుల గురించి ఉండవల్లి చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు చర్చనీయాంశంగా మారాయి. చంద్రబాబు నాయుడు గత ప్రభుత్వం హయాంలో ఎదుర్కొన్న skill development scam, fibre net మరియు ఇన్నర్ రింగ్ రోడ్ కేసుల విషయంలో జరుగుతున్న జాప్యంపై ఉండవల్లి తనదైన శైలిలో ప్రశ్నలు స్పందించారు. ప్రజాధనం దుర్వినియోగం అయిందని ఆరోపణలు వచ్చినప్పుడు ఆ విచారణ వేగంగా జరగాలని ఆయన డిమాండ్ చేశారు. చంద్రబాబుపై ఉన్న కేసుల విషయంలో వ్యవస్థలను పనిచేస్తున్న తీరును ఉండవల్లి తప్పుపట్టారు. గతంలో తాను దాఖలు చేసిన పిటిషన్లను ప్రస్తావిస్తూ మార్గదర్శి కేసు నుండి నేటి స్కిల్ డెవలప్మెంట్ కేసు వరకు సాక్ష్యాధారాల లభ్యతపై ఆయన కీలక వ్యాఖ్యలు చేశారు. స్కిల్ డెవలప్మెంట్ కేసులో షెల్ కంపెనీల ద్వారా నిధులు మళ్లింపు జరిగిందని ఆరోపిస్తూ ఈ అంశాల్లో కేంద్ర దర్యాప్తు సంస్థ పాత్ర మరింత కీలకాంశంగా ఉండాలని ఆయన అభిప్రాయపడ్డారు. రాజకీయ కక్ష సాధింపు అని ఒక వర్గం అంటుంటే చట్టం తన పని తాను చేసుకుపోవాలని ఉండవల్లి స్పష్టం చేశారు. ఎవరు చట్టానికి అతీతులుగా కాదని, ముఖ్యమంత్రి స్థానంలో ఉన్న వ్యక్తిపై ఎన్ని ఆరోపణలు ఉన్నప్పుడు వాటిపై స్పష్టత రావడం రాష్ట్ర ప్రజల హక్కు అని ఆయన దుయ్యబట్టారు. ఈ ప్రెస్ మీట్లో ఉండవల్లి కేవలం విమర్శలకే పరిమితం కాకుండా న్యాయపరమైన అంశాలను లోతుగా విశ్లేషిస్తున్నారు. చంద్రబాబు నాయుడు బెయిల్ నిబంధనలు, క్వాష్ పిటిషన్ల విచారణలో జరుగుతున్న పరిణామాలను ఆయన వివరించారు. ఈ కేసులు కేవలం ఎన్నికల అంశాలుగా మారిపోకూడదని, నిజంగా తప్పు జరిగితే శిక్ష పడాలని, లేని పక్షంలో ఆ విషయం తేలిపోవాలని ఆయన కోరారు. ఉండవల్లి చేసిన ఈ వ్యాఖ్యలు అటు తెలుగుదేశం పార్టీలో కలకలం రేపుతుండగా, ఇటు అధికార యంత్రాంగం మరియు రాజకీయ విశ్లేషకులు ఆసక్తిని రేకెత్తిస్తున్నాయి. అమరావతి భూముల వ్యవహారంలో మరియు పోలవరం ప్రాజెక్టులో జరిగిన పనులపై ఆయన అనుమానాలు వ్యక్తం చేశారు. గత ప్రభుత్వ హయాంలో అప్పటి ప్రతిపక్షం చేసిన ఆరోపణలు ఇప్పుడు ఎందుకు మరుగున పడుతున్నాయని ఆయన ప్రశ్నించారు. చంద్రబాబు నాయుడు తన రాజకీయ అనుభవంతో ఈ కేసుల నుండి బయటపడుతున్నారా, లేక ఉండవల్లి చూపిస్తున్న న్యాయపరమైన ఆధారాలు ఇబ్బందులకు గురిచేస్తున్నాయా అన్నది వేచి చూడాలి. ఉండవల్లి అరుణ్ కుమార్ ఇట్లాంటి సంచలన విషయాలను బయటపెట్టడం వల్ల రాష్ట్ర రాజకీయాలు మరోసారి వేడెక్కాయి. సామాన్య ప్రజలు సైతం ఈ కేసుల విషయంలో నిజానిజాలు తెలుసుకోవాలని ఆసక్తిగా ఉన్నారు. మొత్తానికి ఉండవల్లి అరుణ్ కుమార్ ప్రెస్ మీట్ చంద్రబాబు నాయుడు కేసుల చుట్టూ ఉన్న రాజకీయ ముసుగును తొలగించి న్యాయ పోరాటాన్ని ప్రజల ముందుకు తెచ్చింది. ప్రతి అంశాన్ని తార్కికంగా వివరించే ఉండవల్లి రాబోయే రోజుల్లో మరిన్ని ఆధారాలతో వస్తానని చెప్పడం మరింత ప్రాధాన్యతను సంతరించుకుంది. ఈ పరిణామాలు రాష్ట్ర రాజకీయాలను దిశను ఎలా మారుస్తాయో చూడాలి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe channel. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీస్ కూడా ఈ వీడియోని తప్పకుండా షేర్ చేయండి.